ఈ మధ్య యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఈ మధ్య కాదులేండి, చాలా రోజుల నుంచి ఒక ట్రెండ్ అవుతూ వస్తూ ఉన్నది ఏంటంటే intermediate fasting, 1 meal day, diet challenge, exercises ఇలా ఏవేవో చేస్తున్నారు కదా. ఒక విలేజెస్లో ఉంటే ఎలా ఉంటుంది, ఎవ్రీడే ఎలా ఉంటుంది, 7 మంత్ బాబుతో ఇట్లా అట్లా అత్తమ్మ వారింట్లో కానీ ఇట్లా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఎలా ఉంటుంది అనే దాని గురించి మీకైతే నేను వీడియో చేయబోతున్నాను. ఎవ్రీడే ఒక వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది విలేజెస్లో ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అనేది మీకు కూడా తెలియాలి కదా. టౌన్లో ఎలా ఉంటారు అందరూ చూస్తున్నారు, విలేజెస్లో ఎలా ఉంటుంది చూడాలి కదా. ఇదైతే లక్ష్మీ నరసింహస్వామి కొండ అండి. ఇది అందరికీ తెలిసిందే ఆల్మోస్ట్. ఈ kanumaraya konda చుట్టుపక్కల వాళ్ళందరూ ప్రతి సాటర్డే అయితే వస్తారు. ఈవినింగ్ అయితే సూపర్ ఉంది, ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత ఉంది. ఈ కొండను చూడండి, ఎంత పెద్ద కొండల్ని ఇంత సదరం చేసేసారు. ఇంకా భూకంపాలు సునామీలు కాక ఏమొస్తాయండి. ఆ పొగ చూడండి ఎట్లా ఉందో, అదంతా మేఘం కాదండి, పొగే. అక్కడ బ్లాస్ట్ అయిన పొగ అంత వస్తుందంటే అక్కడ ఎంత భూమి కదులుంటుందో మీరే చెప్పండి. మనము ప్రకృతికి ఏదైతే ఇస్తామో ఆ ప్రకృతి మనకే అదే ఇస్తుంది. మనం ప్రకృతిని నాశనం చేస్తున్నాం, తిరిగి ప్రకృతి మనల్ని నాశనం చేస్తుంది. పెద్ద తేడా ఏం లేదు కదా. ఇలా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈవినింగ్ టైం ఎంత అందంగా ఉంటే ఈ పక్క పొగండి, ఈ పక్క మాత్రం ప్రకృతి అందాలు. ఏదేమైనా సరే వచ్చేయండి గుళ్ళోకి వెళ్దాము. ఈవినింగ్ అవ్వడం వల్ల ఆ ప్రశాంతంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే కొండ పైన అయితే చాలా అంటే చాలా పీస్ ఆఫ్ మైండ్ అయితే ఉంది. నేనైతే ఈ టైంలో అయితే ఎప్పుడు రాలేదండి, ఎందుకంటే నాకు చిన్న బాబు, సో వదిలేసి రాలేం కదా. అది కూడా ఇప్పుడు ఏంటంటే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అనే ఇదితోనే బాబుకి ఫీడింగ్ ఇచ్చేసి అమ్మ దగ్గర అయితే వదిలేసి అయితే వచ్చాను. మా చిన్నప్పుడైతే ఇది ఒక చిన్న రూమ్లో ఉండి ఎప్పుడైనా వచ్చేది, ఎప్పుడు ఈవినింగ్ ఎవ్రీ ఇయర్ ఒకసారి అయితే వెళ్ళేటట్టు ఉండేది. ఇప్పుడు అట్లా కాదండి, ఎవ్రీ డే వెళ్ళేలా ఉంది. ఎవ్రీ సాటర్డే కూడా సూపర్ అయితే వారికి అభిషేకాలు అన్నీ అయితే చేస్తూ ఉన్నారు స్వామివారికి. ఇక్కడైతే ఉయ్యాల చెట్టు అండి, నేను కూడా ఉయ్యాల కట్టాను లాస్ట్ ఇయర్. నాకు ఈ ఇయర్కి చిన్న బాబు అయితే వచ్చేసాడు. మీరు కూడా ఇది నమ్మకం అండి, ఉయ్యాల కడితే పిల్లలు పుడతారా అనేది లేదు, అది ఎవరు నమ్మకం వాళ్ళది, ఎవరి నమ్మకాన్ని తప్పు పట్టడానికి లేదు. అలా అని నమ్మకం ఉండాలి, అతి నమ్మకం మూఢనమ్మకాలు అయితే ఉండొద్దు. ఇంకెందుకంటే మీరు కూడా దర్శనం చేసుకోండి, మీకోసం నేను దేవుని కూడా చూపిస్తున్నాను. ఇంకెందుకు మరి ఆలస్యం, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి.